Media తెలుగుకి స్వాగతం. దశాబ్దాలుగా నరసరావుపేట విద్యుత్ సబ్ డివిజన్లో కొనసాగుతున్న నకరికల్లు, రొంపిచెర్ల, ఈపూరు, శావల్యాపురం మండలాల విద్యుత్ సబ్స్టేషన్లను నూతనంగా ఏర్పాటు చేయనున్న చిలకలూరుపేట విద్యుత్ సబ్ డివిజన్లో కలపడానికి నిరసిస్తూ తక్షణమే ఈ ప్రక్రియను నిలిపివేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ PSC member వినుకొండ మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు మరియు పల్నాడు వర్కింగ్ ప్రెసిడెంట్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కోరారు. ఈ మేరకు విద్యుత్ శాఖ జిల్లా కార్యాలయంలో సీఎండి పుల్లారెడ్డి, ఎస్ఈ ప్రతిపాటి విజయకుమార్లను కలిసి వినతిపత్రం అందజేశారు. వినుకొండ మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు మీడియాతో మాట్లాడుతూ ఈపూరు, శావల్యాపురం మరియు పై మండలాల విద్యుత్ సబ్స్టేషన్లో నరసరావుపేట సబ్స్టేషన్ తొలగించి చిలకలూరుపేట సబ్ డివిజన్ తరలించడం దారుణమైన విషయం అన్నారు. జిల్లా కేంద్రమైన నరసరావుపేట పట్టణానికి కూతవేటు దూరంలో ఈ 4 మండలాలు ఉన్నాయని, ఇక్కడే విద్యుత్ డిఈఏఈలతో పాటు జిల్లా కలెక్టర్ కార్యాలయాలు అందుబాటులో ఉంటాయని అన్నారు. ప్రజలకు ఏమైనా సమస్యలు ఉంటే ఇక్కడికి వచ్చి వీరిని కలిసి సమస్యలు వినియోగించుకోవటం ఎంతో సౌకర్యవంతంగా ఉంటుందన్నారు. అన్ని కార్యాలయాలు ఇక్కడ పెట్టుకుని ఇక్కడే ప్రజలు చిలకలూరుపేటకు వెళ్లి సమస్యలు వినియోగించుకోవటం హాస్యాస్పదంగా ఉంటుందన్నారు. కేవలం చిలకలూరుపేట శాసనసభ్యులు పత్తిపాటి పుల్లారావు మెప్పు కోసం చిలకలూరుపేట సబ్ డివిజన్ ఏర్పాటు చేయాలని భావిస్తున్నారని, వారికి అంతగా కొత్త సబ్ డివిజన్లు ఏర్పాటు చేసుకోవాలని ఉంటే అక్కడున్న మండలాలను కలుపుకొని చేసుకోవాలని, మండలాలు కలుపుకొని చేసుకోవాలని తప్ప మా నియోజకవర్గాలకు చెందిన మండలాలు తీసుకువెళ్ళి అటు కలపడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ తమ పార్టీ చూస్తూ ఊరుకోదని హెచ్చరించారు. అవసరమైతే ధర్నాలు చేయడానికి, న్యాయ పోరాటానికి సైతం వెనుకాడమని కూటమి ప్రభుత్వానికి హెచ్చరించారు.
వినుకొండ నియోజకవర్గం నరసరావుపేట జిల్లా హెడ్ క్వార్టరు. జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి ఈ రొంపిచెర్ల మండలం, రొంపిచెర్ల సబ్ స్టేషను ఈపూరు, వినుకొండ నియోజకవర్గంలో ఈపూరు మండలం, ఈ మళ్ళా శావల్యాపురం మండలం, ఈ మూడు మండలాలు కరెంటు స్టేషన్ నగరకల్లు, ఈ నాలుగు సబ్ స్టేషన్లు తీసుకెళ్ళి ఈ ఆఫీసులు తీసుకెళ్ళి చిలకలూరుపేటలో పెడుతున్నారండి. అసలు ఇది ఏంది, నరసరావుపేట తప్పించి చిలకలూరుపేట పెట్టడం ఏందో, ఇదేదో ఏదో కక్షలాగా ఉంది. కానీ మా వినుకొండ నియోజకవర్గంలో ఈపూరు ఆడుంది, శావల్యాపురం ఆడుంది, చిలకలూరుపేట ఆడుంది. నరసరావుపేటలో ఉన్నటువంటి ఈ పక్క ఉన్నటువంటి కూడా తీసుకుపోయి ఆ చిలకలూరుపేటలో కలిపితే ఎలా సాధ్యపడుద్ది ఇది? ఇదేం పాలనండి బాబు? ఈ కరెంట్ వాళ్ళకి మరి ఈ ఎస్సీ గారు కానీ సీఎండి.